కార్యములు పంతొమ్మిది అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన మాసు వారైన నాటకశాల దగ్గర ఏముందో మూలాల చదవండి నాటకశాల దానికి ఉన్న పదం ఏంటి చెప్పిన థియేటర్ ఇంకా మాట్లాడుకుంటే ఓపెన్ థియేటర్ అడుగుతున్నాను థియేటర్ అనే పదం బైబుల్లో ఉందంటే వందే వందకి రెండు వందల శాతం వందే మళ్ళీ చెప్తున్నాను థియేటర్స్ లో ఆ రోజు ఏం చేసేవారు అది ఒక నాటకశాల నాటకం అంటే ఏంటి చెప్పాలి నాటకం అంటే ఏంటి ఇప్పుడు ట్రెండ్ లో మాట యాక్టింగ్ యాక్టింగ్ కి దాన్ని ఒక ఒక ఫిల్మ్ ఒక లైన్ చేస్తే దాన్ని ఏమైంది సినిమా అయింది ఈ రోజుల్లో బొమ్మ సిల్వర్ స్క్రీన్ మీద పడుతుంది ఆ రోజు బొమ్మ కాదు చెప్పండి లైవ్ మరొక లైవ్ లో పౌల్ గారు పత్రికలు రాస్తూ గలతి పత్రికలు ఉటంకిస్తారు మీరు గుర్తుందో లేదో చూస్తారు ఒకసారి గలతి పత్రిక చూడండి ఒకసారి గల రాసిన పత్రిక ఐదో అధ్యాయం గల తెలుగు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినం గల రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చింది అల్లరితో కూడిన ఆటపాట్లు మూలం చదివి వెళ్ళి అల్లరితో కూడిన ఆటపాట్లు అంటే ఏవి అల్లరితో కూడిన ఆటపాటలు అల్లరి అల్లరితో కూడిన ఆట చెప్పండి పాట ఆట పాట ఆట పాట ఆడతారు ఆట పాట నాటకం ఇవన్నీ ఎక్కడ ప్లే చేస్తారు ఎక్కడ ఎక్కడ ఇవన్నీ చూపిస్తారంటే ఓపెన్ థియేటర్స్ ఇందా చదివే నాటకశాల ఆ నాటకశాలలో ఏం చేస్తారంటే ఆట వేస్తారు చెప్పండి పాట వేస్తారు చెప్పండి గుద్దుల కూడా పెడతారు అక్కడ అక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళందరూ ఎవరు చెప్పినా ఐటమ్ గర్ల్స్ ఆ రోజుల్లో థౌజండ్ మెంబర్స్ ఉండేవారట ఈ రోజు రాలేదు ఐటమ్ సాంగ్ గుర్తుపెట్టుకోండి ఆ రోజుల్లోనే ఉంది ఆ రోజులోనే డ్యాన్స్ చేశారట నడుతున్నాను అల్లరితో కూడిన పాటలు పౌరులు దాన్ని ఏమన్నా చెప్పండి అల్లరితో కూడిన పాటలు మనకి తాగావో ఇప్పుడు చెప్పండి అల్లరితో కూడిన పాటలు అంటే ఇప్పుడు ఈ ట్రెండ్లో మాట్లాడితే అవి ఏంటి సినిమా థియేటర్ అనే పదం ఈ ట్రెండ్ లో ఇది థియేటర్ ఇది క్లోజ్డ్ థియేటర్ చెప్పండి అది ఓపెన్ థియేటర్ ఇది సిల్వర్ స్క్రీన్ చెప్పండి అది లైవ్ మీద గుర్తుపెట్టుకోండి లైవ్ యాక్టింగ్ అంటే సేమ్ కాకపోతే ట్రెండ్ మారింది అంతే దీన్ని అపోస్తులు ఒప్పుకున్నారా అపోస్తులు దీన్ని ఎంకరేజ్ చేశారా అపోస్తులు దీన్ని తెర మీద తీసుకొచ్చారా అస్సలు ఒప్పుకోలేదు ఇలాంటి థియేటర్లో బాగా ఉండే సిటీ ఆ రోజుల్లో ఏ సిటీ చెప్పనా కొరైంది ఏ సిటీ అక్కడ డ్యాన్స్ చేస్తారుగా డ్యాన్స్ చేసినప్పుడు అలా వేస్తారు అనుకున్నారు ఇప్పుడు సేమ్ ఏమన్నా ర్యాంప్ సాంగ్స్ ఏమి ఉన్నాయి మనకు తెలియట్లేదు కొన్ని ఏంటో అది ఏంలే ర్యామ్ సాంగ్స్ అని ఆ సాంగ్స్ అని అది ఏమన్నా కొన్ని పేర్లు ఉన్నప్పుడు ట్రెండ్లో రకరకాల పేర్లు ఆ రోజుల్లోనట్ట వెయ్యి మంది స్త్రీలను అలా నిలబెట్టి కొరిందిలో వెయ్యి మంది స్త్రీలను గుళ్ళు గుడి దగ్గర నిలబెట్టి ఇలాంటి ఓపెన్ థియేటర్లోకి తీసుకొచ్చి అక్కడ నిలబెట్టట ద్రాక్ష రసం బాగా పట్టించి అర్ధనగ్నంగాను ఇంకా మొత్తెక్కితే నగ్నంగాను ఇంకా మొత్తెక్కితే లైవ్లో వాళ్ళతో తప్పులు చేస్తూ ఇంకా మత్తే జంతువులు మనుషులు కలిసి రకరకాల యుద్ధాలు చేయించేవాళ్ళు దీన్ని పౌలు ఏమంటారు చెప్పినా అల్లరితో కూడిన చెప్పండి మాట ఆ రోజు దానికి చాలా ఇంపార్టెంట్ ఇచ్చారట ఆ రోజుల్లో ఈ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి పెద్దపేట వేసారట పబ్లిక్ తండోపు తండాలు వచ్చారు ఇప్పటికీ పబ్లిక్ ఆ బుద్ధి ఉందా లేదు ఏడు సభ పెట్టి జీవితాలను బాగు చేసి ఎదుగో సభ పెడతాం దానికి ఒక టైటిల్ పెట్టండి జీవిత పాఠాలు అన్న టైటిల్ పెట్టి ఇక్కడ సవ్ పెట్టండి వస్తారా రారు ఇదే మున్సిపల్ థియేటర్ దగ్గర ఏదైతే ఉందో మున్సిపల్ ఆఫీస్ దగ్గర మనకు ఓపెన్ ఏరియా ఉంది మనం అనుకుంటున్నాం ఆ ఓపెన్ ఏరియా దగ్గర మీరు ఎప్పుడైనా ఒక మంచి సవ్ పెట్టి రండి మీ జీవితాన్ని మార్చుకున్న మంచి టైటిల్ పెట్టండి రారు అక్కడే ప్రోగ్రాం పెట్టి ఆట పాట డాన్స్ వి డ్యాన్స్ అని పెట్టం ముసలోడు కర్ర వేసుకుని వచ్చేస్తాడు ఇలా అడ్లేగరా అని కంటే కూర్చుంటాడు మళ్ళీ ముసలోడు మొక్కడు నడుతాడు ఆ రోజుకి ఈ రోజుకి వినోదం అంటే జనాలకి చాలా వినోదం అంతే జనాలకి ఎంటర్టైన్మెంట్ పిచ్చి అందుకే చూడండి ఈరోజు విపరీతంగా వీడియోస్ ఎందుకు మిలియన్ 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 వ్యూస్ ఎందుకు వస్తున్నాయో చెప్పండి జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలి రోజుకొక వ్యాప్ కొత్త కొత్త యాప్లు ఎలా వస్తున్నాయి ఎంటర్టైన్మెంట్ కావాలి మీకు గుర్తుందో లేదో మొదట్లో ఫేస్బుక్ ఒక్కటే ఉండేది ఫేస్బుక్లో లో పేజెస్ ఉండేవి ఫోటో కామెంట్స్ అప్డేట్గా ఏదోందో ఉందో ఉండేది తర్వాత ఫేస్బుక్లో లో జనాలు బాగా అలవాటు పడింది చెప్పిన రీల్స్ ఆ రీల్స్ చూడండి ఎప్పుడైతే బాగా ఇష్టపడ్డా రీల్స్ జనాలు బాగా ఇష్టపడుతున్నాడని ఈడే మళ్ళీ టైఅప్ మళ్ళీ చేసిన పని చెప్పిన ఇన్స్టా అందించాడు ఈడే మళ్ళీ రీల్స్ బాగా చూస్తున్నారు రీల్స్ బాగా చూడటమే కాదు ఏళ్లే పెద్ద యాక్టర్లు అయిపోయారని గమనించి టిక్ టాక్ తెచ్చాడు టిక్ టాక్ వాళ్ళు మొత్తానికి చితిమంటలు అంటికి పోతున్నాయి ఎక్కడెక్కడ కావాలి వెళ్ళిపోతుందని చెప్పి ఇండియా బ్యాన్ చేసి పడింది అయినా ఆగారు అక్కడ పోయి మరీ చేస్తున్నారు రీల్స్ నేను అడుగుతున్నాను ఎక్కడ మీరు జనాలకు ఎంటర్టైన్మెంట్ కావాలి ఆ ఎంటర్టైన్మెంట్ కోసం ఫాలోయింగ్ కోసం సిగ్గులేని పనులైన చేస్తున్నారో చేయట్లేదా పౌలు దీన్ని ఎంకరేజ్ చేశాడా నువ్వు సినిమా థియేటర్కి వచ్చి ప్రభావా మరి సినిమాలకు వెళ్ళొద్ద నువ్వేం అనలేదు కాబట్టి నేను థియేటర్లో కూర్చున్నాను అయినా నీకు విషయం చెప్తున్నాను నేను మంచి సినిమాకే వచ్చానంటే నేను ఏమంటాను చెప్తాను నువ్వు మంచి సినిమాకి వచ్చావంటే ఆట వద్దు పాట వద్దు అలాంటి వాళ్ళ దగ్గర కూర్చోవద్దు ఇలాంటి అల్లరితో కూడిన ఆటపాటలు వద్దంటే నువ్వు అక్కడ కూర్చుని ప్రేర్ చేసి దేవా ఈ మంచి సినిమాకి వచ్చినందుకు నన్ను జాగ్రత్తగా రాకపోకలిగేందుకు కాపాడంటే లారీ పంపుతాడు ఏమనుకుంటున్నావు నువ్వు చూసేది మంచి నడుస్తున్నాను బైబుల్లో లేని మంచి దేవుడు చెప్పని మంచి నీకు సినిమాల్లో ఎక్కడ తగలడింది ఎక్కడ తగలడింది అయినా అని అడుగుతున్నాను అక్కినే నాగేశ్వరరావు గారే అన్నారు మీరు ఎందుకు మళ్ళీ ఆ క్యారెక్టర్లు చేయట్లేదు దూరదర్శనలో ఉంటుంది కానీ ప్రోగ్రాం మీరు ఎందుకు ఆ క్యారెక్టర్ ఏ క్యారెక్టర్లు అంటే ఆ దాసు మన దాసు కదా ఆ దాసు ఏ దాసు దేవదాస్ క్యారెక్టర్ మీరు ఎందుకు చేయట్లేదు ఆ లవ్ ఫీల్ మీరు ఎందుకు మళ్ళీ ఎందుకు చేయట్లేదు అంటే ఆ లవ్ ఫీల్ మీరు దేవదాస్ క్యారెక్టర్ ఎర్ర అసలు లవ్ ఫీల్ అంటే ఎలా ఉంటుందని కొత్త జనరేషన్ స్టార్ట్ అయినట్టు మీరు యాక్టింగ్ చేశారు అలాంటి క్యారెక్టర్ మీరు మళ్ళీ చేర్చుగా ఆ రోజు అక్కినే నాగేశ్వరరావు గారు కాలు ఎలా సర్దుకునే మాట అని ఏమన్నాడంటే ఒక మాట అంటే ఇలా అన్నాడు ఏమన్నాడంటే మేము మంచిగా చూపిస్తాం కానీ జనాలు నా లవ్ క్యారెక్టర్ చూడలేదు జనాలు ఆ క్యారెక్టర్ నా ఎమోషన్ చూడలేదు జనాలు ఆ రోజుల్లో పార్వతిని ఎంత బాగా ప్రేమించానో చూడలేదు వాళ్ళ నాలో చూసింది చెప్పిన దేవదాసు తాగినట్టే తాగిన నేను ఎలా తాగాన అలా అందుకే ఇలాంటి పనికిమాలి స్టోరీలు మానేసావు సమాజానికి ఉపయోగపడినా మొక్కలు చేస్తున్నా అయినా ఈ సినిమా కల్చర్ ఎంత డెవలప్ అయినా గానీ జనాలు మంచి కన్నా చెడు ఎక్కువ చూసుకుంటారు పండిపోయిన సినిమా రత్న ఆయనే చెబితే నువ్వు మంచి చూడడానికి వెళ్ళావా నడుతు నువ్వు మంచి చూడడానికి వెళ్ళావా థియేటర్ లో కూర్చున్నావా నడుతున్న సినిమా ఉందంటే ఉందే బైబిల్ కాలంలో సినిమా థియేటర్స్ ఉన్నాయి ఇంకా ఎంటర్టైన్మెంట్ అని చెప్పినప్పుడు ట్రెండ్ మారింది ఒకప్పుడు నైంటీస్ కానీ ముందు కానీ నలభై ఏడు ముందు కానీ మిరుగుతుపెట్టుకోండి హీరో అందరూ చెప్పినా కొడుకు దిద్దిన కాపురం ఆ కాపురం ఈ కాపురం ఆ కాపురం కాపరాలు బాగా చేసి కొడుకులు ఎక్కువ ఉంటారు అప్పుడు క్యారెక్టర్ అని హీరో సైడ్ పాపలు తీసుకుంటాడు నీట్గా ఉంటాడు స్లోగా మాట్లాడుతాడు సాత్వికంగా ఉంటాడు ఎన్ని బాధలు ఉన్నా అడు అలా ఊరు పీల్చుకుని అలా తగ్గించుకుని మాత్తాడు భారం ఆడు హీరో అప్పుడు ఇప్పుడు హీరో అలా కాదు లింగి పైకి ఇప్పుడు హీరోలు కత్తి నోట్లో తలకాయ చేతిలో లింగి పైకి ఈ మధ్య కత్తిలు ఇంకా డైరెక్ట్ అది చెప్పండి సైలెంట్ ఎఫెక్ట్ ఇలాంటి దరిద్రం సినిమాలు ఆ రోజు కూడా వచ్చినాయి కాకపోతే ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద కాల్చారు చెప్పండి లైవ్ లో కాల్చి పడేసారు కాదు తుపాకీ లేదంటే ఓటి ఎరేగా ఉంది చూస్తా ఒకసారి చూడండి ఒకసారి ఇమేజ్ చూపిస్తాడు చూడండి ఒకసారి సినిమా కల్చర్ ఆ రోజు ఉందంటే రెండు వేల సంవత్సరాల క్రితం అయ్యా ఉందే ఏమనుందో ఒకసారి చూడండి అరే నస్ కొట్టు కానీ గూగుల్లో కొడతావో యూట్యూబ్ లో కొడతావో ఎక్కడ కొడతావు చూడండి ఇదిగో ఇదే ఫైట్ ఈ రోజు కత్తులు కటారాలు ఈ రోజు కత్తులు కటారాలు ఎప్పటి సేవ్ వాడక ముందే ఆ రోజులోనే లైవ్ ఫైట్స్ అవి గ్లాడియేటర్స్ అంటారు వాళ్ళని గ్లాడియేటర్ అంటే ఎవరు తెలుసా ఇతర దేశాల వారిని జయించి వాళ్ళని ఖైదీలుగా మార్చుకొని రోమ్ పట్నంలో కింద పడేసి ఆ ఖైదీలు యొక్క ఫైట్లు చూసి యాభై వేల మంది ఆ స్టూడియోలో కూర్చొని అంటే ఆ రోజు థియేటర్ మన థియేటర్లో మూడు వందల మంది ఉంటారు అనుకుంటా లేదా వెయ్యి మంది ఉంటారు ఆ రోజుల్లో ఆ థియేటర్లు ఎంతమంది తెలుసా యాభై వేల మంది మొత్తం జనాభా చూడండి ఎంత పెద్ద కొలేసియం రోమ్ కొలేసియం మొత్తం ఉంటారు వీళ్ళందరూ ఎవరంటే ఇతర దేశాల నుంచి దొరికేసిన ఖైదీలు ఖైదీలకి ఖైదీలకి ఫైట్ పెడితే ఆ ఖైదీల్లో ఎవడైనా గెలిస్తే ఆ గెలిచిన వాడికి పెట్టే పేరు గ్లాడియేడర్ అంటారు గెలవకు ఓడిపోయిన వాడు పందుం కోళ్ళలో పందు కోడి ఓడిపోయిందో అలా తీసి పక్కన పెడతారు అంతా చూడండి ఇంకా పిచ్చి ముదిరిపోయి ఫైట్ ఇంకా రసవత్రంగా ఉండాలని ఈ మధ్యనే సీన్ మీద చూశారు ఫైట్ ఇంకా రసవత్రంగా ఉండాలని ఆపోజిట్ గా విలన తీసేశారు చెప్పండి నిజంగా లైవ్ లో సింహాన్ని వదిలేదండి ఇలాంటి వాళ్ళకి ఎంత సింహం కానీ కుక్క వదిలేదు మా ఇదిలో కదా కుక్కలో సింహం మొహలో మహం పెట్టాడట ఎవడ నడకండి మొహలో మహంమెట్టు పులి దగ్గర మొహం నిజంగా పులు వచ్చే ఈ రోజుల్లో సిల్వర్ స్క్రీన్ మీద లు యాక్టింగ్ చేస్తున్నారు లైవ్ అక్కడ లైవ్ అక్కడ నిజంగానే సింహంలోకి దిగారు నిజంగానే కవాత్ చేశారు నిజంగా సింహాలను వదిలేశారు ఆ రోమ్కి వెళ్ళేసి ఏదైతే అరేనస్ థియేటర్ ఓపెన్ థియేటర్ లో ఆ రోజుల్లో లైవ్ ఫైట్లు చేశారు దాన్నే వరల్డ్ అంటారు అంటే యానిమల్స్ తో మనిషికి ఫైట్ అర్థం కాని అడుగులో మనిషికి ఫైట్ మనిషికి మనిషితో కాదు మనిషికి యానిమల్స్ తో ఫైట్ ఇన్ని ఫైట్లు కలిసిన వాడిని ఆ రోజు ఇచ్చిన కింద పేరు చెప్పిన గ్లాడియేటర్ ఆ గ్లాడియేటర్ ఇన్ని ఫైట్లు గెలిస్తే చివరినో కోరిక అడుగుతారు అనమాట హీరో నీ ఏంటి నువ్వు బాగా ఫైట్ చేస్తావు ఏంటి అని అడిగితే నీకు స్వేచ్ఛ కావాలా ఇంకేమైనా కోరికలు ఉన్నాయా భూములు కావాలని అడిగినప్పుడు గ్లాడియేటర్ మంచోడైతే నాకు స్వేచ్ఛ కావాలి నా తోటి ఖైదీలకి స్వేచ్ఛ కావాలని అడుతాడు అయితే ఏమంటాడు నాలుగు ఎకరాలు రాయండి అంటారు అలా గ్లాడియేటర్ ఫైట్ అపోస్తుల కార్యంలో ఒక ఫైట్ సీన్ ఉంటుంది ఎప్పుడైనా మీరు చదవండి జస్ట్ టచ్ వెళ్ళిపోతాను అపోజిస్ల కార్యంలో పౌలు గారిని ఒక మాట అంటారు మీరు ఎప్పుడైనా గుర్తుందా పౌలు గారిని ఒక మాట అంటారు ఎనిమిది వందల మందిని టీమ్గా ఫామ్ చేసి ప్రభుత్వం మీద తిరగబడుతున్న గ్లాడియేటర్ ఎత్తనేనా అన్నారు గుర్తుందా అపోజితులు గారి ఎనిమిది వందల మందిని తయారు చేసి ఎనిమిది వందల మందిని తయారు చేసి తిరగబడుతున్న ఆ వ్యక్తి ఇతనేనా హిస్టరీలో పౌలు గారు అతను కాదు కానీ అతగాడి పేరేంటే చెప్పనా మ్యాక్సిమస్ అంటారు అదే గ్లాడియేటర్ ఆ రోజులు అంటే ఆ మొదటి శతాబ్దంలో ఇలాంటి ఫైట్లు జరిగాయ పెద్ద ఫైట్లు జరిగాయి ఇలాంటి విషయాలు జరిగాయి ఇలాంటి విషయాలు జరిగాయి అలాంటి వాటిని బాగా వినండి రాను రాను ఆ థియేటర్లో దేనికి ఎంటర్టైన్మెంట్ అయిపోయిన చెప్పిన గ్లాడియేటర్స్ తీసేశారు క్రీస్తు శకం అరవై నాలుగు నుండి ఆ థియేటర్ ఆ మృగాల దగ్గరికి ఆ జంతువుల దగ్గరికి క్రైస్తవులు తీసుకొచ్చి శ్రీమీద ఉంద తమ్ముడు క్రైస్తవులు తీసుకొచ్చి గర్భిణీ స్త్రీలు నిలబెట్టారు క్రైస్తవ తల్లులు తీసుకొచ్చి సింహాల ముందు నిలబెట్టారు క్రైస్తవ స్త్రీలు ప్రార్థన చేస్తానంటున్నారుగా ఇప్పుడు చెయ్యండి గుంపు ప్రార్థన అనగానే వాళ్ళు ఎలా వేసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలుగు పంటలని సింహాలని ఈ థియేటర్లోకి వదిలేస్తారు రోజు ఇలా నవ్వుకోవడానికి లైవ్లో అమాయకులుగా యాక్టర్లుగా మార్చబడింది ఎవరో తెలుసా క్రైస్త అది వాళ్ళ గుంపు ప్రార్థన పెట్టుకుంటే వాళ్ళ మీదకి సింహాలను వదిలేస్తారు వాళ్ళ గుంపు ప్రార్థన పెట్టుకుంటే మీ దేవుడు వచ్చి విడిపిస్తాడో లేదని ఆ ఓపెన్ థియేటర్స్లో మృగాలకి ఎర్రలుగా వాళ్ళు వేసేస్తారు వినోదం ఎంత పెద్ద పిచ్చెక్కిపోయిందంటే వినోదం గుర్తుపెట్టుకోండి నవ్వు ఎంతవరకు నవ్వుకోవాలో అంతవరకు నవ్వుకోవాలి హాస్యం ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి హాస్యం అపహాస్యం అయిపోయింది అనుకోండి యహోవ కాంట్రకి ఇచ్చి మొహం మీద వస్తుంది తిరగ వినోదం ఎక్స్ట్రీమ్ అయిపోయే వీళ్ళు ఏం చేస్తారు చెప్పినా మనుషులను చంపుకునే స్థాయికి వచ్చారు ఇంకా ఎక్స్ట్రీమ్ అయిపోయి ఏం చేస్తారు తెలుసా కేవలం దేవుడి పేరు మీద నమ్ముకున్న క్రైస్తవుల్ని చెప్పండి ఇదిగో ఇలా సింహాలకి పులులకి దొరికేలాగా వయసులో ఉన్న క్రైస్తవ స్త్రీలను స్తంభాల కట్టి మైనింగ్లో ముంచి సింహాలకి పులులకి దక్కేలా కొన్ని శవాన్ని నప్పించారు మైనింగ్లో బతుకుండగా తగల వాళ్ళు ఇలా కేకలు వేస్తుంటే పల్లె వందర ఈ సీన్ ఇప్పుడు చెప్పండి ట్రెండ్ ఏంటో చెప్పిన కడుగుదిద్దని కాపురాలు పోయినాయి ట్రెండ్ ఏమొచ్చింది చెప్పండి ఒకరిని ఒకరు నరుపుకొని కాల్చుకునే సీన్ ఇష్టపడే ట్రెండ్ మళ్ళీ వచ్చి వచ్చేసింది అందుకే చూడండి నరుక్కునే సినిమాలు వెయ్యి కోట్ల బడ్జెట్ వసూలు చేస్తున్నాయి కాల్చుకునే సినిమాలు బాగా ఆడుతున్నాయంట విలువలు చెప్పే సినిమాల కంట కనీసం థియేటర్లో ప్లేసే దొరకలేదు అలానే మంచి సినిమాలకు వెళ్ళమని నా ఉద్దేశం జనాలు ఏమి ఇష్టపడుతున్నారో హీరోయిజం కన్నా చెప్పండి డెవిలిజం చెప్తున్నాను డెవిలిజం ఎలా నిజం కాదు డెవిలిజం ఎక్కువ ఇష్టపడతాను